वो? <laughs> धरपुर <hums> ఇప్పుడు రాష్ట్రంలో ప్రధానంగా జలాశయాలన్నీ ఆక్రమణలకు గురి కావటం ఇప్పుడు ఎఫ్టిఎల్ పరిధిలో కానీ బఫర్జోన్లో కానీ నిర్మాణాలు అక్రమంగా అనుమతులు లేకుండా లేక అనుమతులకు భిన్నంగా నిర్మాణాలు చేపట్టడంతో ఏదైతుందో జలాశయాలలో నీటి నిల్వ తగ్గిపోవడంతో పాటు వరద ఉద్ధృతిని కూడా నిలురుకు చేయక దిగువ ప్రాంతం అంత ఏదైతుందో ఇవాళ వరదలతో ప్రభావితమై ప్రజానీకం ఇక్కట్లు ఎదుర్కొంటున్న విషయం మనకు తెలియదు కాదని చెప్పండి ఇలా రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తదుపరి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతే ఉందో ముఖ్యంగా జంట నగరాలకు సంబంధించి వీళ్ళ ఔటర్ రింగ్ రోడ్ పరిశిలో గల జలాశయాలు అన్నీ కూడా చెప్పండి ఏ విధంగా ఆక్రమణలు కావడం జరిగిందో ఆక్రమణలన్నీ తొలగింపు చేయబడే విధంగా ఇలా హైడ్రా ఏర్పాటు చేయడం అనేది నిజంగా ఇది గొప్ప కార్యక్రమం చెప్పండి అంటే వాస్తవంగా హైడ్రా చైర్మన్ స్వయంగా ముఖ్యమంత్రి కానీ వారి పర్యవేక్షణలో కమిషనర్ వల్ల ఈ అక్రమ నిర్మాణాలన్నీ రాజకీయాలకు అతీతంగా ఈ అక్రమ నిర్మాణం ఎవరికి సంబంధించినవి ఏంటి అనేటువంటి ఒక అంశానికి ప్రాధాన్యత ఇవ్వకుండా బఫర్ జోన్ పరిధిలో వచ్చేటువంటి ఒక అక్రమ నిర్మాణాలు ఏళ్ళ గైనా అక్రమ బఫర్ జోనే కానీ మీరు గత లాస్ట్ టూ వీక్స్ గమనిస్తుందని చెప్పి అంటున్నాం మొత్తం రాష్ట్రంలో ఏదైతుందో వీళ్ళ పర్యావరణ పరిరక్షకులు పర్యావరణ ప్రేమికులు ఏదైతుందో హర్షం వ్యక్తం చేస్తుందని చెప్పండి ఇంకా గత ప్రభుత్వాలు ఎవరు కూడా ఇంత ధైర్యం ఏదైతుందో ఆక్రమణలో తొలగింపులు చర్యలు చేపట్టలేదు ఆక్రమణ తొలగింపు కొరకు ఏదైతే ప్రభుత్వం వీళ్ళ ఇంత గట్టి చర్యలు తీసుకోవడంతో వీళ్ళ ప్రజలకు విధమైనటువంటి ఒక విశ్వాసం వస్తుందని చెప్పి వీళ్ళ భవిష్యత్తులో చెరువులు కుంటలు జలాశయాల ఆక్రమణ కొరకు ఎవరు ప్రయత్నం చేసినా కానీ దాన్ని వీళ్ళ జలాశాల పరిరక్షణ కొరకు ఉన్నటువంటి నిబంధనలకు అనుగుణంగా కళాశాల పరిరక్షణకు ఉన్నటువంటి అనుబంధ నిబంధనలకు అనుగుణంగా దాన్ని అతిక్రమించినట్టయితే ప్రభుత్వం చర్యలు తీసుకునే విధానం యాక్ట్ చేస్తుంది అనేది మనం గమనిస్తూ చెప్పండి మళ్ళీ హైడ్రా పరిధి అనేది ఉందో హైదరాబాద్ నగర పరిధిలోకి మాత్రమే పరిమితమై ఉన్నట్టు కనబడుతుంది అవుటర్ రింగ్ రోడ్ నుండి గ్రేటర్ హైదరాబాద్ హైదరాబాద్ నగర శివారు పరిసరాల్లోకి మాత్రమే అది పరిమితమైనట్టు కనబడుతుంది ఈ జలాశయాలు ఆక్రమణ అనేది కేవలం జంట నగరాల పరిధిలో ఉన్నటువంటి ఒక చెరువులు కుంటలకు పరిమితం కాకుండా రాష్ట్రంలో పట్టణాలకు అనుసంధానంగా ఉన్నటువంటి చెరువులు కుంటలు కూడా బఫర్ దో నిర్మాణాలు అధికంగా పెరిసిన చెప్పండి అది ఏ పట్టణం కానీ మళ్ళీ హైదరాబాద్ పరిధిని మొత్తం రాష్ట్రాన్ని విస్తృత చేసే అవకాశం ఏమైనా ఉన్నదా హైడ్రా పరిధిని రాష్ట్రమంతా అంతా విస్తరింప చేసే అవకాశం ఉంటే వెల్కమ్ ఇప్పుడు లేని పక్షంలో జిల్లా కలెక్టర్లు కూడా వారికి ప్రత్యేకంగా ఆదేశాలు జారీ చేయాలి రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి ఏ విధంగా హైదరాబాద్ నగర పరిధిలో గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఏదైతుందో జలాశయాలలో ఎఫ్డిఎల్ లెవెల్లో కానీ బఫర్దూర్ పరిధిలో కానీ నిర్మాణం హైడ్రో హైడ్రా ఏదైతుందో వాటిని తొలగిస్తుందో రాష్ట్రంలో ఇతరత్ర పట్టణాలలో కానీ పట్టణాల పరిసరాల్లో కానీ ఇతరత్ర కానీ చెప్పంటున్నాయి ఎక్కడ బఫర్ జోన్లో ఆక్రమణకు గురై నిర్మాణాలు చేపట్టామంటే తొలగింపు అనేది ఒక అంశం ముఖ్యంగా నేను గౌరవ జిల్లా కలెక్టర్ గారి జగిత్యాల జిల్లా కలెక్టర్ గారు కూడా నేను లేఖ రాస్తాను ఇప్పుడు లక్ష్మణ్ కుమార్ గారు కూడా లేఖ రాష్ట్రమే జగిత్యాల జిల్లాకు సంబంధించి జగిత్యాల పట్టణ పరిసరాల్లో ఒక చెరువు పుట్టలు ఏ విధంగా ఆక్రమణకు గురవుతున్నాయి ఇక్కడ మూత చెరువు కానీ కన్నపల్లి చెరువు కానీ ముప్పారం చెరువి కానీ ఇవన్నీ ఆక్రమణకు గురవుతున్నాయి బఫర్దూన్ పరిధిలో ఏదైతే నిర్మాణాలు వెళ్ళడంతో పాటుగా మొత్తం చెరువులు కుంటలు మట్టితో నింపేస్తున్నాయి మొత్తం చెరువుల బఫర్ బఫర్దూన్ పరిధిలో మట్టితో నింపేస్తుంది ఈ మట్టితో నింపేటంతో నిల్వ సామర్థ్యం తగ్గేమైపోయింది ఇలా మత్స్యకారులు వృత్తిపై ఆధారపడేటువంటి ఒక మత్స్యకారులు ఉన్నారు కదా వాళ్ళు ఇబ్బందులు ఎదుర్కొంటున్నాయని చెప్పం ఇబ్బంది ఎదుర్కోవడంతో పాటుగా మత్స్యకారులు కూడా వాళ్ళ ముక్తికి విఘాత కలుగుతుందని చెప్పంటున్నారు కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారికి ఏదైతేందో హైదరా పరిధిని ఇది కేవలం హైదరాబాద్ నగరానికి గ్రేటర్ హైదరాబాద్కి పరిమితం కాకుండా రాష్ట్ర స్థాయిలో విస్తరింప చేసేటువంటి అవకాశం ఏమీకున్నది పరిశీలించాలి విస్తరింప చేయలేని పరిస్థితులలో ఈ జిల్లా కలెక్టర్లకు ప్రత్యేక అధికారాలు కల్పించండి పట్టణ పరిసరాల్లో ఉన్నటువంటి చెరువులు కుంటల విస్తీర్ణత జలాశయాలు అన్ని కూడా ఏదైతుందో నువ్వు ఎఫ్టీఏ బలు ఏర్పాటు చేయండి సోదరుడు భవిష్యత్తులో ఎవరు కూడా జోన్ పరిధిలో నిర్మాణాలు చేపట్టకుండా ఒక విధమైనటువంటి ఒక చర్యలు తీసుకోవటము ఇది తప్పనిసరి అని చెప్పారు మనం చూస్తే ఒకటి అక్రమ నిర్మాణాలు ఏర్పడినట్టు తొలగింపు ఒకటి ఉన్నదో ఈ బఫర్ జోన్ పరిధి ఏర్ప నిర్ధారించి స్ట్రెంచెస్ కొట్టినట్టయితే ఈ బఫర్ జోన్ పరిధిలో అక్రమ నిర్మాణం ఏర్పడకుండా చేపట్టడానికి అవకాశం లేకుండా ఆ విధంగా చర్యలు చేపట్టడం ఒకటి ఇంకొకటి కూడా ఏంటంటే ఇవాళ గత ఈ లాస్ట్ టూ వీక్స్ హైదరాబాద్ నగరంలో హైడ్రా చేపడుతున్నటువంటి ఒక చర్యలతోని యావత్ నగరవాసులు అందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు యాక్ట్ చేస్తున్నాను ఇంత ఫం గా యాక్ట్ చేస్తున్నారు అక్రమ ఎవరికి ఏంటి అనేది కాబట్టి రాజకీయ నాయకుడు కానీ ఎంత పెద్ద వ్యాపారం అయితే కానీ వారు ఎవరైనా కానీ చెప్పండి అందరినీ కూడా తొలింపు చేయడం మనం గమనిస్తామని చెప్పంటాను దానికి తోడి బాల్ ఏదైతుందో హుస్సేన్ సాగర్ బఫర్ జోన్ లో నేను ప్రత్యేకించి మెన్షన్ చేస్తున్నా హుస్సేన్ సాగర్ బఫర్ జోన్ లో నాకు ఇప్పటికీ గుర్తుంది అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం హైములు ఏదైతుందో హుస్సేన్ సాగర్ లో ప్రభుత్వమే అనుమతులు ఇచ్చి వ్యాపార కేంద్రాలు ఏర్పాటు చేసి ఈ వ్యాపార కేంద్రాలు ఏర్పాటు చేసి సరే ప్రభుత్వానికి లీజ్ ఏ మేరకు వస్తుంది రెంట్ అనేది ఏ విధంగా ఉన్నా కానీ లో నిర్మాణం చేయడం అనేది ఇది అక్రమం నిబంధనలకు విరుద్ధం ఇదంతా కూడా హైదరాబాద్లోకి వస్తుంది హుస్సేన్ సాగర్ సంబంధించి పరిధిలో మీరు నిర్ధారించండి హుస్సేన్ సాగర్ ఏదైతే హైదరాబాద్ నగరం నడిబొడ్డున హైదరాబాద్ నగరం నడిబొడ్డున దానికి సంబంధించి మీరు బఫర్ నిర్ధారణ చేసి బౌండరీస్ ఏర్పాటు చేసి ఆ బఫర్ జోన్ పరిధిలో అది ప్రభుత్వ అనుమతితో వ్యాపార సంస్థలు ఏర్పాటు చేసిందా లేక ఏ విధమైన అనుమతులు లేకపోయిన వ్యాపార సంస్థలు ఏర్పాటు చేసిందా అవి ఏమన్నా కానీ ఎంత పెద్ద అయినా కానీ చెప్పారు వాటిని తొలి చేయడం ప్రభుత్వం ప్రాధాన్యత అంశంగా భావిస్తామని ఇంతవరకు ఏ ప్రభుత్వం కూడా ఇంత కఠినంగా చేపట్టలేదు ఇంత ధైర్యంగా ముందుకు పోలేదు ఇంత ధైర్యంగా ముందుకు పోలేదు రాష్ట్రంలో ఏదైతే ఉందో కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ఇంత ధైర్యంగా ముందుకు పోతున్నారు కాబట్టి మీరు హుస్సేన్ సాగర్ బఫర్ జోన్ పరిధిలో ఉన్నటువంటి యొక్క వ్యాపార సంస్థలు మనం కూతుంట కనబడుతుంటది ఇక్కడ ఇందిరాగాంధీ స్టాచ్యూకి వెళ్ళి మీరు అటు సదరన్ సైడ్ కానీ నార్థర్న్ సైడ్ గాని చెప్పండి హుస్సేన్ సాగర్ వాటర్ నీటి నిల్వ సామర్థ్యానికి ఈ రోడ్డు మధ్య మొత్తం వ్యాపార సంస్థలు ఉన్నాయి అవన్నీ బఫర్ జోన్ లో వస్తాయి గతంలో పి జనార్దన్ రెడ్డి గారు ఎమ్మెల్యే ఉండగా ఖైదరాబాద్ ఎమ్మెల్యే ఉండగా పి జనార్దన్ రెడ్డి గారు దీని పట్ల పెద్ద ఉద్యోగం చేశారు అప్పుడు నగర కాంగ్రెస్ అధ్యక్షుడు ఉండేది అనుకుంటారు నగర కాంగ్రెస్ అధ్యక్షుడు పెద్ద ఉద్యోగం చేశారు లీగల్ బ్యాటిల్ కూడా చేశారు సమూహం దాన్ని ఆశించినటువంటి మరి ఫలితాలు పొందే లేకపోతే కూడా అక్రమ నిర్మాణాలు అట్లే ఉన్నాయి ఆ వ్యాపార సంస్థలను అట్లే కొనసాగుతున్నాయి చెప్పంటే ఇవాళ మనకు ఈ ప్రభుత్వం గత రెండు వారాలు నుండి ఏదైతే హైడ్రా యాక్ట్ చేస్తుందో వీళ్ళ హుస్సేన్ సాగర్ బఫర్ జోన్ పరిధిలో నెలకొల్పడ్డటువంటి వ్యాపార సంస్థలు అన్నింటినీ కూడా తొలగింప చేయగలిగినప్పుడే ప్రజల్లో మరింత విశ్వాసం పెరిగింది దానితో హుస్సేన్ సాగర్ దిగువ నాలా కూడా ఆక్రమించి నిర్మాణాలు హుస్సేన్ సాగర్ దిగువ నాలా ఉంటుంది కదా మనం వియర్ దుంకు వస్తుంది కదా అందులో కూడా నిర్మాణాలు చేయబట్టే చెప్పే హుస్సేన్ సాగర్ దిగువ కూడా కాబట్టి వీళ్ళ ముఖ్యమంత్రి ప్రత్యేక ఈ లేఖ రాస్తున్నాను ఇప్పుడు లక్ష్మీగర్ గారు నేను ఏదిందో ముఖ్యమంత్రిగా చేపట్టిన చర్యల పట్ల హర్షం వ్యక్తం చేస్తూ ఇది ప్రజలు మరింత మన విశ్వాసం పొందగలగాలి ఇది ఒక ప్రేరణ అని చెప్ప ప్రేరణ అని చెప్పట్టున్నా పర్యావరణ పర్యవేక్షకులకు పర్యావరణ ప్రేమికులకు పర్యావరణ ప్రేమికులకు జలాశయాలు నిండుగా మనకి మనకేదీ జల సమృద్ధితో మనం నిలువ చేసుకోగలిగితే భూగర్భ జలమట్టం పెరిగి వస్తుంది ఇలా పట్టణాల లోపల ఉందో అది టూరిజం స్పాటే కానీ అంటే ఇలా టూరిస్ట్ కేంద్రం అనేది కాకుండా వీళ్ళ ఇతర ప్రాంతాలలో అయితే ఇటు రైతాంగం లాభం అనగొడుతుంది అటు మత్స్య కార్మికులు లాభం అనగొడుతుంది చేపల గుర్తుపై ఆధారపడేటువంటి ఒక మత్స్య కార్మికులు ఉంటారు కదా వాళ్ళకు కూడా ఏదైతే లాభం కొడుతుంది కాబట్టి నేను ప్రత్యేకంగా గౌరవ ముఖ్యమంత్రి గారి నియంతృత్తులు లక్ష్మణ్ కుమార్ గారు మృతులు అందరం కూడా ఏది ఇస్తుందో మరి మీరు హైదరా ఏర్పాటుతోనే మీరు చేపడ చర్యలు మాత్రం అర్థం వ్యక్తం చేస్తూ వీళ్ళ హైడ్రా పరిస్థితి ఏది ఇస్తుందో మీరు రాష్ట్రం మొత్తం కూడా విస్తృత చేయగలిగే అవకాశం ఉంటే బాగుంటుంది విస్తృత చేయగలిగే అవకాశం ఏమీకు ఒకసారి పరిశీలించండి విస్తృతం చేయగలిగితే సంతోషం అదర్వైజ్ ఏది జిల్లా కలెక్టర్లకు ఆదేశాలు జారీ చేయండి ఎక్కడెక్కడ పట్టణ పరిసరాల్లో ఉండేటువంటి చెరువులు కుంటలు జలాశయాలు ఆక్రమణకు గురి కాకుండా ఆక్రమణకు గురైనట్లయితే తొలగింప చేయబడే విధంగా మీరు బఫర్ జోన్ ఏదైతుందో దాన్ని నిర్ధారణ చేసి ఆ స్ట్రెంచెస్ కొట్టి అది కాపాడాల్సిన విధంగా ఒకటి ఆదేశాలు జారీ చేయండి రెండోది ఏదైతుందో హుస్సేన్ సాగర్ బఫర్ జోన్ పరిధిలో నిలిచినటువంటి ఒక ఈ వ్యాపార కేంద్రాలు అవి ప్రభుత్వ ఉన్నా ప్రభుత్వ అనుమతి లేకనా ఏ విధంగా ఏర్పాటు చేయబడ్డా కానీ అవన్నీ ఏదైతుందో అవి అవన్నీ ఇల్లీగల్ అవన్నీ ఇల్లీగల్ మఫ్ పరిధిలో ఏ నిర్మాణం చేపట్టబడ్డా అది ఇల్లీగల్ అవన్నీ తొలగింపు చేస్తాయని తక్షణం చేపట్టాలని చెప్పని రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారికి గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో ఈ హైడ్రాక్ సంబంధించినటువంటి చర్చ పెట్టి ప్రధాన ప్రతిపక్ష సంబంధించిన గౌరవ శాసనసభ్యుడు వివిధ పార్టీల శాసనసభ్యులు యొక్క అభిప్రాయం తీసుకొని రాష్ట్రంలో ఉన్నటువంటి చెరువులపై అక్రమ కట్టడాలు కానీ ఇంకా ఇతర అక్రమ కట్టడాలపై ఏ విధంగా మనం ముందు పోవాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో ఈ యొక్క అంశాన్ని ప్రవేశపెట్టడం జరిగింది ప్రధాన ప్రతిపక్ష పార్టీకి సంబంధించినటువంటి బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీ శాసనసభ్యులు కూడా దీని మీద మాట్లాడడం జరిగింది భారతీయ జనతా పార్టీ శాసనసభ్యులు కూడా దీని మీద మాట్లాడలేదు యావత్ తెలంగాణ రాష్ట్ర ప్రజానికం అంతా కూడా ఇప్పటి ఏ ముఖ్యమంత్రి గారు కూడా ఏ ప్రభుత్వం కూడా బఫర్ జోన్లో కానీ చెరువులపై అక్రమ కట్టడాలపై తొలగించడాన్ని ప్రతి ఒక్కరు కూడా హర్షిస్తున్నారు గౌరవ ముఖ్యమంత్రి ఒక నిర్ణయాన్ని ఆ నిర్ణయంలో పాల్గొచ్చుకున్న అధికారుల ఉంది ఇప్పుడే పెద్దలు జీవన్రెడ్డి గారు అదేవిధంగా మేమందరం జిల్లా కరీంనగర్ దళిత జిల్లా కాంగ్రెస్ పార్టీ పక్షాన మేమందరం కూడా ట్యాంక్ బండ్ పక్కన ఉన్నటువంటి నెక్లెస్ రోడ్ పక్కన ఉన్నటువంటి అక్రమ బఫర్ బోన్లో ఉన్న వాటిని కూడా యుద్ధ ప్రాజెక్టు బాధ్యతను వాటిని తొలగించాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారికి మేమందరం కూడా మనవి చేయడం జరుగుతుంది అదేవిధంగా జిల్లాల పారంగా వచ్చినట్టయితే మన రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు చైర్మన్గా ఉన్నారు స్పెషల్ ఒక ఐజీ ఐపీఎస్ ఆఫీసర్గా రాష్ట్రంలో ఇస్తున్నారు జిల్లాకు సంబంధించిన జిల్లా కలెక్టర్ గారు కానీ జిల్లా ఎస్పీలకు గౌరవ పోలీసు కానీ ప్రభుత్వం నిమిషాలు అనుగుణంగా వారికి కూడా ఇప్పుడే చెప్పినట్టు జగితా జిల్లాకు సంబంధించిన మూత కానీ ఇంక ఇతర చెరువులు అయితే అక్రమాలకు గురైనటువంటి వారి విధంగా ఇదే విధంగా ఏ జిల్లాలైతే అక్రమాలకు గురైనవి ఆ యొక్క జిల్లాలో కూడా ఈ హైదరాబాద్కు సంబంధించినటువంటి ఆధ్వర్యంలో కూడా జిల్లాల వారిగా కలెక్టర్ గారి ఎస్పీ గారి ఆధ్వర్యంలో కూడా చర్యలు తీసుకునే విధంగా మన ముఖ్యమంత్రి నిర్ణయాలు జరగాలని చెప్పేసి మంత్రి చేయడం చర్య తెలియజేసుకుంటూ ఏదేమైనా కూడా ఏ అంశాలైనా కూడా గౌరవ శాసనసభలో ఆ అంశాన్ని బట్టి ముఖ్యమంత్రి గారి అందరి అభిప్రాయం మేరకే గుర్తుపోతుంది తప్ప వ్యక్తిగతంగా ఏ నిర్ణయం తీసుకునే నిన్న కొంతమంది సినీ ప్రముఖులు అంటున్నారు నాగార్జున ట్విట్టర్ మీద మాట్లాడుతున్నాను మరి ఆ ట్విట్టర్లో మాట్లాడే నాగార్జున చెప్పదలుచుకున్నాం ఇంకా పెద్ద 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 వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ అక్రమాలు కట్టేట్లు మేము బఫా జోన్లో మేము చెరువులు గుంటలు మొత్తం అక్రమణ చేస్తాము గత ప్రభుత్వం మమ్మల్ని కాపాడింది ఈ ప్రభుత్వం కూడా కాపాడుతుంది అనుకుని బాగా ధీమతో ఉండేవాళ్ళు ఉన్నారు కానీ ఈరోజు ముఖ్యమంత్రి గారు తీసుకున్న తీసుకున్న నిర్ణయానికి పెద్ద జీవన్ రెడ్డి గారు గారు మేము అందరం కూడా హర్షిస్తున్నాం తెలంగాణ రాష్ట్రం యొక్క ఏదైతే సంపదను కాపాడే విధంగా అక్రమాలపై ఈరోజు ఈ చర్యను ప్రత్యేకంగా అభినందిస్తూ జిల్లాల వారిగా కూడా ఈ చర్యలు ఉండాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారికి మాత్రం ఇక్కడి నుంచి కూడా జరుగుతుందని మా మీడియా మిత్రుల ద్వారా మనకి చేస్తున్నాం आदेश जारी है, जिला कलेक्टर कले को अधिकार आदेश जारी है।